హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి మాట, ఒక చిన్న మాట. కొంతమంది నీతులు చెప్తూనే గోతులు తీస్తారు. అది వాళ్ళకి పుట్టుకతో పెట్టిన విద్యలాగా. కానీ కొంతమంది అలా చేయలేరు. నీతులు చెప్తూ వారే అనుభవిస్తారు. ఎలాగంటే నీతులు చెప్పినందుకు కూడా తప్పు పట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని నీతులు చెప్పి కూడా అనుభవించే వాళ్ళు అంటే కొంతమందికి అబద్ధాలు చెప్పి కూడా ఎంతో ఎత్తులో ఉండట్టుంటారు. కొంతమంది నీతులు చెప్పి కూడా దిగజారిపోయిన వాళ్ళు ఉంటారు. నేను మంచే చేశాను కానీ చెడు చేయలేదుగా, ఎందుకు నా మీద ఇంత అపోహ, ఎందుకు ఇలా కక్ష, నన్నే ప్రశ్నిస్తూ ఉంటారు అని కొంతమంది చాలా బాధపడతారు ఒక్కొక్కళ్ళు. కొంతమందికి అలాంటివి ఏమనిపించవు. ఎందుకంటే నిజాయితీలో ఉన్న ధైర్యం అది, దేవుడు చూసుకుంటాడులే అని చాలామంది అనుకుంటారు. ఫ్రెండ్స్ ఆగండి, నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది. లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితేనే, నచ్చకపోతే పర్వాలే, నచ్చితే లైక్ చేయండి. అలాగే మంచి అనేది ఎప్పటికీ చెడిపోదు. ఒక చెట్టు మనం పెడతాము, అది బ్రతకటం చచ్చిపోవటం నీరు పోసే దాంట్లో ఉండిద్ది. కరెక్టా కాదా? మనం ఎంత మంచిగా నీరు పోసి పెంచితే అంత బాగా వస్తుంది. కానీ కొంతమంది ఎన్ని నీరు పోసినా ఎక్కువైతే మురిగిపోయిద్ది. అలాగే మంచి అనేది కూడా ఎక్కువయ్యి ఆ మాటలు మనకే తిరిగి రివర్స్ వస్తాయి. ఎలా అంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు మనం ఎంత మంచి అవుతున్నా వాళ్ళ మైండ్ చెడ్డదారిని మలపవచ్చు. అది మనం గ్రహించలేం కదా. అది మనం గ్రహించే లోపే మనం ఇవన్నీ చెప్పుంటాం. కానీ వాళ్ళు నీతుల వైపు ఉండరు, ఇక ఆ మైండ్ సెట్లోనే ఉండిపోతారు. అట్టటి వాళ్ళని మన వల్ల కాదు మార్చటం కూడా. మారుస్తున్నాము అన్న భ్రమలో మనం ఉంటాము, కానీ వాళ్ళు మారరు. ఎక్కువ నీళ్ళు పోస్తే మురిగిపోతల చెట్టు, అలాంటి వాళ్ళు అలా ఉంటారనమాట. వాళ్ళని మనం ఇంకా ఏమనలేము, మనం సరిచేయాలన్నా సరి అవ్వరు. అట్టటి వాళ్ళని విడిచిపెట్టాలి. నువ్వు డైమండ్ వజ్రం అని నీ కాడకు వచ్చిన వాళ్ళనే నువ్వు దగ్గరికి తీసుకో, లేని వాళ్ళని విడిచిపెట్టేసి. ఎందుకంటే మనం డైమండ్ లాంటి వాళ్ళం కనుక డైమండ్ ఎంత వాల్యూ ఉండిద్ది తెలుసు కదా. బంగారపు వస్తువు కొనటానికి పోయి కూడా మనం డైమండ్ని విలువని గ్రహిస్తాం. ఎందుకంటే బంగారమే మనకి విలువ అనిపించింది, డైమండ్ అంటే ఇంకా విలువ. అందుకే నువ్వు బంగారం లాంటి దానివి, నీ మాటలు డైమండ్ లాంటివి. అట్టటప్పుడు వాళ్ళు చెవిన పెట్టుకోకపోతే విడిచిపెట్టేయాలి, ఇక వాళ్ళని మళ్ళీ మళ్ళీ టచ్ చేయకూడదు. ఎందుకంటే కొంతమంది ఆ చెడు అభిప్రాయాల్లో ఉన్న వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. నిజమా కదా? నిజమన్న వాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ముందుకు పోవాలంటే మీరు లైకులు చేస్తేనే, మీరు సబ్స్క్రైబ్ చేయాలా, షేర్లు చేయాలా, అప్పుడే మా ఛానల్ ముందుకు పోయిద్ది, లేకపోతే పోదు. అందరిలాగా నాకు బయటికి వెళ్ళి ఫుడ్ తినేటప్పుడు, జ్యూసులు తాగేటప్పుడు వీడియోలు చేయాలనిపించదు. ఎందుకంటే నా ఫ్రెండ్తో, నేను ఫ్రెండులతో పోతా, వెళ్ళినా కానీ నాకు అలా అనిపించదు. ఎందుకంటే ఫోన్లు పట్టుకొని రోడ్ల మీద చూపించటాలు అవి నాకు ఇష్టం ఉండదు. అందుకే పెట్టను ఫ్రెండ్స్. చాలా మంది రోడ్డు మీద వీడియోలు తీసి పెడతా ఉంటారు కానీ నాకు ఎందుకో సిగ్గేస్తుంది, అందుకే పెడతలేదు. అందుకే నా వీడియోలు ముందుకు పోవటం లేదు. రోడ్ల మీద తీసి, రోడ్ల మీద రెస్టారెంట్లో కూర్చున్నాం, తింటున్నాము, మా ఫుడ్ చూడండి, మా బిర్యానీ చూడండి అని చాలా మంది పెడతారు. కానీ అవి ఎందుకో నాకు ఇష్టం ఉంటలా. తిని వచ్చేటప్పుడు తిని రావాలి, పార్సల్ కట్టించుకునేటప్పుడు కట్టించుకొని రావాలి, అంతేగాని నాకు ఇష్టం ఉండదు పెద్దగా. నేనైతే బయట ఫుడ్ తినను, ఎందుకంటే తిన్న కాడ నుంచి గ్యాస్ ప్రాబ్లం ఇలాంటివి వస్తాయని. మీరు కూడా తినకండి, తిని అనారోగ్య పాలు కాకండి. తిన్నామనుకో అనారోగ్య స్థితే మనకి దగ్గర అయ్యిద్ది. ఎక్కువ మ్యాక్సిమం ఇంట్లో మన పచ్చడైనా, కారమైన, పప్పు అయినా, పులిహార అన్నమైనా, వెజిటేబుల్ బిర్యానీ అయినా, ఏదైనా మనం చేసుకొని తిన్నంత యాల్వి ఏది రాదు. ఎందుకంటే వాళ్ళు ఏ నూనె వాడతారో తెలీదు ఎక్కువ శాతం. అందుకే బయట వెళ్ళినా నేను పెద్దగా, మొన్న ఒకసారి గప్సుప్పులు తిన్నా, ఆ రోజంతా వచ్చేసింది, పడిశం వచ్చేసింది, జలుబు. మరి నాకు గప్సుప్పులు పడక తెలియట్లేదు, మరి ఆ నీళ్ళ ప్రభావం తెలియట్లేదు ఫ్రెండ్స్. మరి కొంతమందికి పడతాయేమో నాకు తెలియదు, నాకైతే పడలా, ఎందుకో ఏమో. కొంతమందికి పడితే తినండిలే, బయట ఫుడ్ తినొద్దని చెప్పినా మనసు ఊరుకోదుగా. అడగబోగానే అదేదో ఒక మంచి వాసన, బఠానీ ఉడికే వాసన. నాకు అన్నీ పెడదామనిపించింది, బఠానీ ఉడికేది నేను చేస్తా, కట్లీస్ అన్నీ చేస్తా, కానీ నాకు ఎడిటింగ్ రావట్లేదు. ఎడిటింగ్ రాని వల్ల నేను అన్నీ మిస్ అయిపోతున్నా. మీకు కూడా పెడదామన్నా మిస్ అయిపోతున్నా. ఎందుకంటే మన చదువు కొంచెం కాబట్టి మనం పెద్దగా చదువుకోలేదు కదా, అందుకని ఇవన్నీ రావట్లా. ఖాళీ వీడియోలు చేసి పోస్టులు చేయటం అయితే నేర్చుకున్నా, అందుకే పెడుతున్నా. మీరు కూడా నా ఛానల్ని ముందుకు తీసుకుపోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని పాటలు నేను ఓన్గా పాడుతున్నాను కదా, నా వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. కొన్ని నేను ఓన్గా పాడి పెడుతున్నా, అవి కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా పాడటానికి ప్రయత్నిస్తా. ఎందుకంటే అందరూ అంటారు కొంతమంది, అంటే ఫోన్లో యూట్యూబ్లో అంటున్నారని కాదు, మా ఇళ్ళ పక్క వాళ్ళు అయితే నీ గొంతు బాగుండిద్ది అంటారు. బాగుండిద్ది అన్నప్పుడు నేనేం ములగ చెట్టు ఎక్కను, తాటి చెట్టు ఎక్కను, బాగుందా అంట అంతే. ఎందుకంటే బాగుందని చెప్పటం మానవ సహజం. ముఖం మీద చెబితే మీరింత చండాలంగా ఉండారు అన్నామనుకో, వాళ్ళ ఫీలింగ్ ఎట్ట అయిద్ది, అట్లా నా ఫేస్ కూడా అట్లా అయిద్దని నాకు ఒక భయం అనమాట. అందుకే లైట్ తీసుకుంటా, ఎవరినైనా లైట్గా తీసుకొని ఊరుకుంటా. ఫ్రెండ్స్, మీకు కానీ నా వీడియోలు నచ్చుతున్నట్లయితే నన్ను ముందుకు తీసుకోండి. నేను ఇప్పుడు ఒక చిన్న పాట పాడతా. ఏదో అది ఇప్పుడు మనం ఏం మ్యాటర్ మాట్లాడుకున్నామో ఆ మ్యాటర్ తగ్గట్టు నేను ఒక సినిమా సాంగ్ పాడతా. నిన్ను తలచి మైమరచా చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్నా చిత్రమే అది చిత్రమే. నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే. ఆ నింగి ఎన్నటికీ ఈ భువి చేరగని నాడు తెలిసెనులే ఈనాడు నా అని పాట భలే ఉండిద్ది ఆ పాట. ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చితే ఆ పాట కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ అయితే. ఓకేనా? Bye friends, bye.